హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే చూడండి నేను బాబు బర్త్డే కోసం కొన్ని చాక్లెట్స్ అయితే తీసుకొచ్చాను. రేపు బాబు బర్త్డే ఫ్రెండ్స్. ఇంకా చూడండి నేనైతే ఇప్పుడు వెళ్ళి తీసుకొచ్చేసాను అన్నీ. ఇవైతే డాజీ డబుల్ కోకోనట్ చాక్లెట్స్ అంట. ఈ ప్యాకెట్ అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది. ఇంకా ఇదైతే చూడండి ఫ్రెండ్స్, చాకిటో కాపికాన్ అంట. ఇదైతే త్రీ హండ్రెడ్ రూపీస్ పడింది ఫ్రెండ్స్ ఈ చాక్లెట్ ప్యాకెట్. ఇదైతే చూడండి ఎల్టన్ అంట. ఇది వచ్చి టూ థర్టీ ఫైవ్ రూపీస్ అయితే పడింది ఫ్రెండ్స్. ఇంకా లాస్ట్ ఇయర్ కూడా నేను ఇలాంటి బాక్సే తీసుకున్నాను, కానీ డాజీ కంపెనీ చాక్లెట్స్ తీసుకున్నాను. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇంకా ఇదైతే చూడండి టోపీ అన్నమాట బాబు కోసము రేపు బర్త్డేకి పెట్టడానికి ఎయిటీన్ రూపీస్ పడింది ఫ్రెండ్స్. ఇంకా ఈ చాక్లెట్స్ అన్నీ నేనైతే వెంకటగిరిలో సరవణ బిగ్ బజార్లో అయితే తీసుకున్నాను. ఇంకా ఈ టోపీ కూడా అక్కడే తీసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి బాబు షాపింగ్ అంతా అక్కడే జరిగింది ఈరోజు. సెకండ్ బెలూన్ ఫ్రెండ్స్, ఇది టూ అన్నమాట. రేపు మా బాబు సెకండ్ బర్త్డే కాబట్టి టూ బెలూన్ తీసుకున్నాను. ఇది వచ్చి నైన్టీన్ రూపీస్ పడింది. ఇది చూడండి హ్యాపీ బర్త్డే బెలూన్స్ అంట. ఇంకా ఇదైతే వన్ ట్వంటీ ఎయిట్ రూపీస్ పడింది. సిల్వర్ కలర్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇది చూడండి బెలూన్ గ్లూ అంట, బెలూన్స్ తగిలేయడానికి. ఇవి టూ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. ఇంకా ఇది వచ్చి ఆర్చ్ టేప్ ఫ్రెండ్స్, చూడండి ఈ రెండు అయితే తీసుకున్నాను బెలూన్ సెట్ చేయడానికి. ఇంకా ఇదైతే రిబ్బన్ ఫ్రెండ్స్, బెలూన్స్ కట్టడానికి. ఇదైతే చూడండి డబుల్ టేప్, గోడకి ఏమన్నా బెలూన్స్ అతికియడానికి ఇదైతే తీసుకున్నాను. చూడండి ఇదైతే సిక్స్టీ నైన్ రూపీస్ పడింది. ఇంకా ఇదైతే చూడండి ట్వంటీ రూపీస్ ట్వంటీ రూపీస్ పడింది ఫ్రెండ్స్ ఇది. ఇంకా ఇవి కూడా ట్వంటీ ట్వంటీ రూపీస్ ఏమో పడ్డాయి. ఇవైతే బెలూన్స్ ఫ్రెండ్స్. ఈ white colour balloons Saravana big బజార్లో లేవు ఫ్రెండ్స్. అందువల్ల నేనైతే పక్కన పూర్ణిమ ఫ్యాన్సీ స్టోర్ అయితే ఉంది, అక్కడ తీసుకున్నాను. వన్ థర్టీ రూపీస్ అయితే చెప్పాడు, ఇంకా వన్ ట్వంటీ రూపీస్కి ఇచ్చాడు ఫ్రెండ్స్. దీంట్లో సెవెంటీ బెలూన్స్ ఉంటాయంట. ఇంకా ఇవి చూడండి గ్రే కలర్, ఇవి కూడా సరవణ బిగ్ బజార్లో తీసుకున్నాను. One nought five rupees friends ఇది. ఇంకా ఇవైతే బ్లూ కలర్ బెలూన్స్, ఇది కూడా one nought five rupees friends. ఇవన్నమాట మా బాబు బర్త్డేకి తీసుకొచ్చిన ఐటమ్స్. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏదో సింపుల్గా అయితే నేను చేస్తూ ఉన్నాను.
వాళ్ళ డాడీ అయితే బర్త్డే చేయాల్సిందే అని చెప్పారు, అందువల్ల అయితే చేస్తూ ఉన్నాను. లేకుంటే ఈ ఇయర్ వాళ్ళ డాడీ వస్తే ఇంకా గ్రాండ్గా చేసుకుందామని అనుకున్నాను. ఇంకా లాస్ట్ ఇయర్ అయితే చాలా బాగా చేసాం ఫ్రెండ్స్. ఇంకా ఈ ఇయర్ అయితే కొంచెం సింపుల్గా చేసుకుంటా ఉన్నాం. ఇంకా ఇవంతా రేపైతే డెకరేట్ చేయాలి ఫ్రెండ్స్. మీరైతే రేపు మా బాబు బర్త్డే వీడియోస్ అన్నీ చూడాలనుకుంటే ముందుగా అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.